క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత మాజీ ప్రధానమంత్రి చనిపోయి రెండు రోజులు దిన రెండు దినాలైంది. నిన్నటి దినం ఆయన హాస్పిటల్ నిమ్స్లో, ఎయిమ్స్ హాస్పిటల్లో చనిపోవడము. తొంభై రెండు సంవత్సరాల వయసున్న మాజీ ప్రధానమంత్రి ఒక్క రూపాయల ఖర్చు కాకుండా ప్రధానమంత్రి అయిన ఏకైక వ్యక్తి శ్రీ మన్మోహన్ గారు. ఆయన ఆయన ఉద్దేశం ఏమంటే, ఆయన్ను చూసి మనమంతా తీసుకోవాల్సిన ఎగ్జాంపుల్ ఏమంటే, చదువు ఉంటే మనం ఎంత పైకైనా వెళ్ళొచ్చు అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలా. కేవలం ఆయన చదువుకున్నాడు, ఆర్థికవేత్త అయినాడు కాబట్టే అతన్ని రాజకీయ నాయకులు అదే పనిగా పిలుచుకుని పోయి అతన్ని ఫస్ట్ ఆర్థిక మంత్రి చేయడము పివి నరసింహారావు గారి హయాంలో. తర్వాత సోనియమ్మ తనకంటే తన దేశం ముఖ్యమని, ఆ ముఖ్యం ముఖ్యమైన దేశాన్ని బాగు చేసేదానికి ఎవరైతే బాగుంటుంది, దీనికి చదువుకున్న వ్యక్తి గొప్ప వ్యక్తి, గొప్ప ఆర్థికవేత్త, భారతదేశం అతలాకుతలంగా ఉంది ఆర్థిక ఆర్థికంగా, కాబట్టి దీన్ని సరిచేయాలంటే ఒక్క మన్మోహన్ సింగ్ గారే సమర్థులని ఆయన తీసుకొచ్చి ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆ విధంగా ఒక రూపాయి కూడా ఖర్చు కాకుండా ప్రైమ్ మినిస్టర్ అయిన గొప్ప నాయకుడు మన మన్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన ఈనాడు చని ఆయన బాధాకరమైన విషయము కాబట్టి ఈ సందర్భంగా ఆయనకు ఆయన మృతికి సంతాపం తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరము ఆయన కుటుంబానికి ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై కాంగ్రెస్.